హలో,
పాలస్తీనా మీద ఇజ్రాయిల్ చేస్తున్నటువంటి దాడి, యుద్ధం, ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి యుద్ధంగా ఉన్నది.
ప్రెస్ మీట్కి రాలే, ప్రెస్ మీట్కి రావట్లే. స్టార్ట్ స్టార్ట్ అవుతుంది రా.
దాదాపు యాభై సంవత్సరాలకు పైగా ఇజ్రాయిల్ అనే దేశం ఏర్పడిన దగ్గర నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పాలస్తీనాని కబళిస్తూ, అట్లాగే అక్కడ ఉన్నటువంటి పాలస్తీనీయులందరినీ కూడా విచక్షణారహితంగా నిర్మూలిస్తున్నటువంటి కార్యక్రమం గత యాభై ఏళ్లుగా జరుగుతున్నది. ఈ చివరిగా గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి యుద్ధంలో మొత్తం గాజా స్ట్రిప్నంతా కూడా వల్లకాడుగా మార్చేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అక్కడ దాదాపు ఇరవై లక్షల మందికి పైగా పౌరులు నిరాశ్రయులయ్యారు. ఆల్మోస్ట్ గాజా పట్టణం అంతా కూడా శిథిలమైపోయింది. అలాగే అక్కడ మామూలుగా యుద్ధాలకు కూడా కొన్ని హద్దులు ఉంటాయి. యుద్ధం చేసేటప్పుడు అంతర్జాతీయ సూత్రాల ప్రకారం ఆసుపత్రుల్ని కానీ, పాఠశాలల్ని కానీ, లేదా మహిళల మీద కానీ, పిల్లల మీద కానీ వాళ్ళు దాడులు చేయకుండా ఉండాలి. ఇట్లాంటి న్యాయ సూత్రాలు చాలా ఉన్నాయి. కానీ ఇవాళ గాజాలో జరుగుతున్నది ఏంటంటే, అక్కడ యుద్ధం కంటే కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందిస్తున్నటువంటి ఆహార ధాన్యాలు లేదా మందులు లేదా వాళ్ళకి అత్యవసరమైనటువంటి సేవలు, మంచినీళ్ళు, ఇట్లాంటి వాటిల్ని కూడా అక్కడి ప్రజలకి దొరకకుండా చేస్తున్నారు. అనేక ఆసుపత్రులని నేలమట్టం చేశారు. అనేక మంది, వందల మంది డాక్టర్లు చనిపోయారు. దాదాపు ఇరవై వేల మంది పిల్లలు చనిపోయారు.
అట్లా తిండి దొరక్క చచ్చిపోతున్నటువంటి పిల్లల సంఖ్య కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. దాదాపు ఒక వంద ట్రక్కుల ఫుడ్ సప్లైస్ వస్తే ఒక పది ఇరవై శాతం కూడా వాళ్ళు లోపలికి అనుమతించటంలా. దాదాపు రెండు మూడు రోజులకు ఒకసారి భోజనం చేసే పరిస్థితి అక్కడ ఉన్నది. అట్లాగే భోజనం ఆ సప్లైస్ ఏవైతే వచ్చినాయో వాటి దగ్గర ఎగబడుతున్నటువంటి ప్రజల మీద కూడా విచక్షణారహితంగా కాల్పులు జరుగుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. ఈ రకంగా మొత్తం పాలస్తీనా జాతిని నిర్మూలించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఇంకా మీరు పేపర్లో చదివి ఉంటారు, గాజానంతా అప్పచెబితే నేను దాన్ని ఒక టూరిస్ట్ ప్యారడైజ్ చేస్తానని ట్రంప్ ప్రకటించటం, అక్కడ ఎవరిని కూడా అక్కడ ఉంచము, దాన్నంతా కూడా ఒక రిసార్ట్స్ చేస్తామని నెతన్యాహులు మాట్లాడటం, ఇవన్నీ కూడా పేపర్లో వస్తున్నాయి. ఇంత దుర్మార్గమైనటువంటి ఒక జాతి జాతిని నిర్మూలించేటువంటి ఒక విషయం ప్రపంచంలో జరుగుతుంటే మానవత్వానికి అది ఒక తీరని కలంకంగా ప్రపంచం మీద రుద్దబడతంటే మనం ఎవరం కూడా మాట్లాడకుండా ఉండటం, మన దేశంది కాదులే, లేకపోతే దేశభక్తి అంటే మన దేశం గురించి మాట్లాడటమే, అంటే దేశానికంటే ముందు మనుషులం మనం, మనందరిలో ఒక రక్తం ప్రవహిస్తున్నది, అది మర్చిపోయి మనం హద్దులు గీసుకొని మనం ఈ దేశమని మనం ఈ ప్రాంతం అని మాట్లాడటం, భాషను బట్టో ప్రాంతాన్ని బట్టో మనం వేరువేరుగా ఉండొచ్చు, కానీ ముందుగా మనుషులందరం ఒకటి, ఒక జాతిని ఒక సమూహాన్ని నిర్మూలించే పరిస్థితి ఒక చోట ఉత్పన్నమైనప్పుడు దానికి అందరికి దానికి వ్యతిరేకంగా నిరసనని వ్యక్తం చేయటం, అట్లాంటిది జరగకుండా అంతర్జాతీయ సమాజాన్ని కూడగట్టడం అనేటువంటిది అన్నిటికంటే మించినటువంటి మానవత్వానికి సంబంధించినటువంటి విషయం. ఆ విషయంగా మన ఖమ్మం పట్టణం అందరికంటే ముందు ఆదర్శంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెసు, బీఆర్ఎస్ వంటి పార్టీలు కూడా సహకరిస్తున్నాయి. అందరం కలిసి ఇక్కడ ఉన్న దాదాపు ప్రజా సంఘాలు, దాదాపు ఒక వంద ప్రజా సంఘాలకు పైగా వీళ్ళందరూ కూడా ప్రజల్లో మానవత్వానికి సంబంధించి ప్రపంచంలో అత్యంత అమానుషంగా జరుగుతున్న ఒక జాతి హనన కార్యక్రమాన్ని గురించి ప్రచారం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకురావటం, అట్లాగే అంతర్జాతీయంగా మనం ఒక మెసేజ్ చేరవేయటానికి వీలుగా ఒక పెద్ద ర్యాలీని, మహా ర్యాలీని ఆగస్టు ఏడో తారీఖున నిర్వహిస్తున్నాం. దానిలో మనం అందరం కూడా, మేమందరం కూడా భాగస్వాములం, మీరు కూడా భాగస్వాములే, మీ అసోసియేషన్లు కూడా సహకరిస్తున్నాయి. కాబట్టి ఏడవ తారీఖు ప్రదర్శనని, ర్యాలీని విజయవంతం చేయటానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ.
ఇజ్రాయెల్ దేశం అనుసరిస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వైఖరి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ వాళ్ళ సిగ్గుతో తలవంచుకునే విధంగా పాలస్తీనీయుల గాజా పట్టణంలో పిల్లలపైన, ఆసుపత్రులపైన, ఆహార ధాన్యాల నిల్వలపైన, ప్రజలపైన ఒక దారుణమైనటువంటి దమనకాండ కొనసాగిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే వాళ్ళు అను అనుసరిస్తున్నటువంటి వైఖరి, మనుషులు బ్రతికున్నాగానే ఆహార ధాన్యాలు అందకుండా, ఆహార పదార్థాలు అందకుండా అస్థి పంజరంలో అస్థి పంజరంలో వాళ్ళ మనుషులు ఉండే పరిస్థితి చూస్తున్నటువంటి చూస్తూ ఉంటే వాళ్ళ ఒక పైశాచిక ఆనందాన్ని పొందే ప్రయత్నం వాళ్ళ ఇజ్రాయెల్ చేస్తూ ఉంది. దీన్ని అంతర్జాతీయ శాంతి ఒప్పందాలను ఉల్లంఘిస్తూ, అంతర్జాతీయ మానవ హక్కులను ఉల్లంఘిస్తూ ఇవాళ ఆ దేశం చేస్తున్నటువంటి వాళ్ళ దమనకాండని అందరం మనం ముక్తఖండంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అమెరికా సామ్రాజ్యవాద కాంక్షతోటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈరోజు అమెరికా దేశంలో పాలస్తీనియా దేశం పట్ల పాలస్తీనియా ప్రజలకు సంఘీభావం తెలుపుతున్నటువంటి విద్యార్థుల్ని, ఇతర దేశాల విద్యార్థుల్ని ఆ దేశం నుంచి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీల్లో జరుగుతున్నటువంటి నిరసన ర్యాలీలు చేస్తున్నటువంటి యూనివర్సిటీల అనుమతులు రద్దు చేసి వాళ్ళు దమనకాండ వాళ్ళ కొనసాగిస్తున్నటువంటి వాళ్ళ ట్రంప్ వాళ్ళ మద్దతుతోటి ఇజ్రాయెల్ దేశం ఆ రకమైనటువంటి దుర్మార్గ దుర్మార్గమైనటువంటి చర్యల్ని వాళ్ళ చేపడతా ఉంది. అందుకని ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ ప్రపంచ యుద్ధ వాతావరణాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నం మనం వాళ్ళ చూసే పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపు ఈరోజు చూస్తూ ఉన్నాం, రష్యాకి సమీపంలో జలకాంతర కన్నా వాళ్ళని నౌకల్ని పంపించి వాళ్ళు అక్కడ ఒక ఉద్రిక్తత వాతావరణం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టు ఈరోజు మనకు వార్తలు కనపడతా ఉన్నాయి. అందుకని మనం వాళ్ళ భారతదేశ పౌరులంగా భారత ప్రభుత్వం కూడా దీన్ని వాళ్ళ ఖండించలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ట్రంప్కి ఈరోజు అనుకూల వైఖరితోటి, ట్రంప్కి అనుకూలంగా భారతదేశ ప్రధాని వాళ్ళ ప్రవర్తిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా మనం భారత పౌరులంగా వాళ్ళ భారతదేశ ప్రభుత్వం మోడీ అనుసరిస్తున్నటువంటి అంతర్జాతీయ విధానాలపైన దీన్ని కూడా భారతదేశ పౌరులంగా మనందరం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మనం రవిమారుతి గారు చెప్పినట్టుగా ముందు మనం మానవులం, మానవులపైన జరుగుతున్నటువంటి అమానుషమైనటువంటి దాడి, యుద్ధాలలో అనేకమైనటువంటి ఒప్పందాలు ఉంటా ఉంటాయి, వాటిని అతిక్రమించి ఈరోజు ఆ ప్రజలపైన చేస్తున్నటువంటి దాడుల్ని ప్రతి మానవుడంగా మనం ఖండించాలా, భారత పౌరులంగా మనం ఖండించాలా, మన ప్రభుత్వ వైఖరిని మనం నిరసించాల్సినటువంటి అవసరం ఉంది.
జిరాక్స్
దానిలో భాగంగానే మనం అందరికంటే ముందుగానే ముందుగా వాళ్ళ ఈ నిరసనని నిరసనని తెల ఖమ్మం పట్టణంలో నిర్వహించడం ద్వారా వాళ్ళ భారతదేశంలోని అన్ని ప్రాంతాలకి ఇది విస్తరించే వైపు ఖమ్మం పట్టణంలో రేపు జూన్ ఏడో తారీఖున నిర్వహించేటువంటి సంఘీభావ ర్యాలీ, పాలస్తీనా ప్రజలకు అనుకూలంగా నిర్వహించేటువంటి సంఘీభావ ర్యాలీ ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఒక స్ఫూర్తిదాయకంగా మనం పనిచేసేదానికోసం ఉండాలని, ఆ నిరసన ర్యాలీలో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు వాళ్ళు పాల్గొంటూ ఉన్నాయి. పాల్గొనటంలో ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఈ నిరసన సంఘీభావ ర్యాలీలో పాల్గొని ఈ నిరసన ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి తరపున మేము కోరుతా ఉన్నాం.
తారీఖు నాడు ఖమ్మం పట్టణంలో పాలస్తీనా ప్రజలకు సంఘీభావం తెలియజేస్తూ వాళ్ళపై జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపుచేయాలని చెప్పి, చర్చల ద్వారా ఈ సమస్య పరిష్కారం కావాలని చెప్పి, ముఖ్యంగా అక్కడ ప్రజల్ని, బాధితుల్ని ఆహారం కూడా అందకుండా ఆకలి చావులకు గురి చేస్తున్నటువంటి ఒక దుర్మార్గాన్ని నిరసిస్తూ ఈ ర్యాలీ సాగుతూ ఉంది. ఇక్కడ ప్రత్యామ్నాయ పౌర సమాజం సీసీఏ బాధ్యుల చొరవతోటి పాలస్తీనా సంఘీభావ కమిటీగా అనేక రాజకీయ పక్షాలు, అనేక ప్రజా సంఘాలు, విద్యార్థులు, యువజనులు, మహిళలు, కార్మికులు, అట్లాగే ఇతర మధ్యతరగతి మేధావులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములుగా ఉన్నారు. ఈ ర్యాలీ పెద్ద ఎత్తున జరగబోతూ ఉంది. దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా ఖమ్మం జిల్లా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పాలస్తీనా రెండు సంవత్సరాలుగా యుద్ధం నడుస్తూ ఉంది. నిజం చెప్పాలంటే దాదాపు యాభై సంవత్సరాలుగా ఈ పోరాటం సాగుతూ ఉంది. యాభై సంవత్సరాలుగా పాలస్తీనా ప్రజలపైన ఇజ్రాయెల్ చేయనటువంటి ఒక దుర్మార్గం లేదు. దీనికి పూర్తిగా వెనకాల అమెరికా ఉంది. అమెరికా మద్దతుతోటి ఈ దుర్మార్గం కొనసాగుతూ ఉంది. ప్రపంచంలో ఎక్కడైనా సరే మానవ హక్కులు లేవని చెప్పి గగ్గులు పెట్టే అమెరికా, అనేక దేశాలపైన ఆంక్షలు పెట్టే అమెరికా ఇంత దుర్మార్గంగా మానవ హక్కుల్ని, మానవత్వాన్ని మంటగలిపి చిన్నపిల్లల్ని చంపుతూ ఉంటే, ఆడవాళ్ళని చంపుతూ ఉంటే, అలాంటి ఒక దుర్మార్గం జీనోసైడ్ని వాళ్ళు అమెరికా ప్రోత్సహిస్తూ ఉంది.
దాదాపు అరవై ఏళ్ళ మంది ప్రజలు చచ్చిపోయారు ఇప్పటికీ. దాదాపు ఇరవై ఏళ్ళ మంది పిల్లలు చనిపోయారు దీనికి ఈ యుద్ధంలో. పదివేల మంది పైగా మహిళలు చనిపోయారు. ఇది ఇంకా ఆగటం లేదు. ఇప్పటిదాకా బాంబులే చంపారు. ఇప్పుడు బాంబులతో పాటు ఆకలితోటి వాళ్ళు చంపుతూ ఉన్నారు. అందుకే దీన్ని ప్రతి ఒక్క మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరిని ఖండించాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయ న్యాయస్థానం కూడా ఇజ్రాయెల్ వైఖరిని తప్పుపట్టింది. నెతన్యాహుని యుద్ధ నేరస్తుడిగా ప్రకటించింది అంతర్జాతీయ న్యాయస్థానం. అయినా సరే అంతర్జాతీయ న్యాయస్థానం కానీ, ఐక్యరాజ్య సమితి తీర్మానాలు కానీ, ప్రపంచ దేశాల ప్రజల యొక్క అభిప్రాయాలు కానీ, నిరసనలు దేన్ని ఖాతరు చేయకుండా ఇవాళ ఆ జాతి మొత్తం నిర్మూలించే లక్ష్యంతో ఈ యుద్ధం కొనసాగుతూ ఉంది. కేవలం ప్రతీకార దాడి అయితే మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుంది. అది ఇండియా పాకిస్తాన్ వివాదం వచ్చింది, మూడు రోజుల యుద్ధం ఆగిపోయింది. లేదా ఇరాన్ పైన దాడి చేశారు, మూడు రోజులు ఆగిపోయింది. కానీ రెండు సంవత్సరాలుగా జరుగుతున్న యుద్ధం ఇది ప్రతీకార యుద్ధం కాదు. మొత్తం ఆ జాతిని నిర్మూలించే లక్ష్యంతో ఇది జరుగుతూ ఉంది. దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. యుద్ధాన్ని ఆపుచేయించాల్సిన అవసరం ఉంది. అట్లే మన ప్రభుత్వ బాధ్యత కూడా ఉంది. భారతదేశం మహాత్మా గాంధీ దగ్గర నుంచి నెహ్రూ ప్రభుత్వం, నెహ్రూ హయాం నుంచి మొత్తం భారతదేశ విదేశాంగ విధానంలో ఎప్పుడు మనం పాలస్తీనా ప్రజలకు అండగా ఉంటూ వచ్చాం. వాళ్ళ పోరాటం న్యాయమైందని, వాళ్ళు మాతృభూమి కోసం చేసే పోరాటం సరైందని చెప్పేసి మన దేశం మొత్తం యావత్ ప్రజానీకమే కాకుండా మన ప్రభుత్వం కూడా పాలస్తీనా ప్రజల పక్షాన ఉంటూ వచ్చినటువంటి చరిత్ర మన దేశానికి ఉంది. వాళ్ళని భిన్నంగా నేడు మోదీ ప్రధానమంత్రి గారు, మోడీ ప్రభుత్వం ఈరోజు ఏం చేస్తుందంటే తటస్థ వైఖరి నటిస్తూ ఉంది, పరోక్షంగా ఇజ్రాయెల్కి మద్దతు ఇస్తూ ఉంది, పరోక్షంగా ఈ పిల్లల హత్యాకాండలు కూడా మనం పరోక్షంగా భాగస్వామ్యం కావడం అనేది మన దేశానికి శ్రేయస్కరం కాదు. ఈ దేశ ప్రజల అభిమతానికి భిన్నంగా ఈ ప్రభుత్వం పోవడం సరైనది కాదు. ప్రభుత్వం కూడా నోరు విప్పాలి, ఈ చర్యల్ని ఖండించాలి, పాలస్తీనా ప్రజలకు సంఘీభావం ప్రకటించాలి, చనిపోయేటువంటి వాళ్ళకి అవసరమైన సాయాన్ని కూడా మన దేశం నుంచి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానమంత్రి గారు ముందుకు రావాలని చెప్పేసి ఈ ప్రజల పాలస్తీనా ప్రజల పక్షం ఉండాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. పైగా ఈ ర్యాలీలో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఏదైతే ఏడో తారీఖున ఉదయం పది గంటలకి మరి నిరసన ర్యాలీ సంఘీభావంగా పాలస్తీనాకి సంఘీభావంగా మరి ఏదైతే ర్యాలీ నిర్వహిస్తుందో అన్ని అఖిల పక్షాలు కానీ అన్ని వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలన్నీ కూడా పాల్గొనాలి. ఎందుకంటే అది పెద్దలు చెప్పినట్టుగా ఇప్పుడు యాభై వంద సంవత్సరాల నుంచి వాళ్ళ మధ్య దాడులు ఉన్నాయి. భూభాగం కోసం వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారు. మరి ఈ దాడుల్లో అమాయకులైన ప్రజలు దాదాపు అరవై వేల మంది చనిపోయారు. దాంట్లో పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మరి దీన్ని ప్రపంచం అంతా ఖండించాల్సింది పోయి మరి అగ్రరాజ్యాలు సైతం వాళ్ళకి ఇజ్రాయెల్కి వెనక నుండి మద్దతు ఇస్తున్నారు. మనం మన భారతదేశం ఎప్పుడు కూడా పాలస్తీనా వైపే ఉన్నది గతంలో. మరి ఇప్పుడు కూడా మన వీళ్ళ వైఖరి ఎందుకు చెప్పట్లేదు. ఏదేమైనప్పటికీ మరి ఈ యుద్ధాలు ఆపాలి. మరి మొన్న జరిగిన రష్యా ఉక్రెయిన్ కానీ, మన ఇరాక్ పైన కానీ, మన మన భారతదేశం పాకిస్తాన్ పైన ఏదైనా ఇది మరి గత సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు అవి కూర్చొని మా మాట్లాడుకుంటే పరిష్కారం జరుగుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి అలా ఆకలితోటి, తల్లులకి అలా చూస్తున్నాం, బిడ్డకు పాలిచ్చే పరిస్థితుల్లో కూడా లేరు. వాళ్ళకి ఆహారం అందకుండా, వైద్యం అందకుండా మరి క్రూరంగా ప్రవర్తిస్తున్నారు మరి ఆ దేశం ఆ దేశం పైన. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఈ నిరసన ర్యాలీలో మరి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి భారతదేశంలో దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉందని కోరుకుంటూ మరి ఈ ఈ నిరసన ర్యాలీలో అందరూ పాల్గొనాల్సింది కోరుకుంటున్నాం.
నిరసిద్దాం పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను. జయప్రదం చేయండి. ఏడో తారీఖున ఖమ్మంలో జరిగే పాలస్తీనా సంఘీభావ ర్యాలీని జయప్రదం చేయండి. ఏడో తారీఖున జరిగే పాలస్తీనా సంఘీభావ ర్యాలీని.